జై భీమ్. నిన్న రాష్ట్ర శాసనసభలో ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ సమర్పించిన సంగతి మనందరికీ తెలిసిన విషయం. బడ్జెట్ ఉపన్యాసంలో ఆర్థిక మంత్రి మొదటి లైన్లోనే చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, ప్రజా ప్రయోజనాలే ధ్యేయంగా పారదర్శకతతోటి జవాబుదారితనంతో మా ప్రజాప్రభుత్వం కొనసాగుతుందని తను చాలా స్పష్టం చేశారు. కానీ తన బడ్జెట్ ఉపన్యాసం మొత్తం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం గత ఏడాది ఆచరణ చూస్తే ఆ బడ్జెట్ మొదటి ఉపన్యాస లైన్కే విరుద్ధంగా ఉంది. ఎక్కడ జవాబుదారితనం లేదు, ఎక్కడ పారదర్శకత లేదు. ప్రజా ప్రయోజనాల కంటే ఎక్కువ అంకెలు పెంచి ప్రజలను మోసం చేసే, ప్రజలను మాయ చేసే ఒక బడ్జెట్గా ఇది కనిపిస్తుంది. ముప్పై మూడు లక్షల కోట్లు పెట్టిన ఈ బడ్జెట్లో ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం నిధులు కేటాయించారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం సమగ్ర సర్వే, కుటుంబ సర్వే చేసినప్పుడు కానీ, ఈ ప్రభుత్వం కులగణన బీసీ కులగణన పేరుతో చేసిన సందర్భం కానీ పద్దెనిమిది శాతంగా ఎస్సీలు నమోదయ్యాయి. కానీ పద్దెనిమిది శాతం నిధులు కేటాయించకుండా, ఈ నిధులు కేటాయించుకోవడం తప్పించుకోవడానికి రెండు వేల పదకొండు జనాభా లెక్కలను ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఏమనంటే కేంద్ర ప్రభుత్వం లెక్కలే ప్రామాణికం అంటారు. మరి కేంద్ర ప్రభుత్వం లెక్కలే ప్రామాణికమైనప్పుడు నీ కులగణన దేనికి ఉపయోగపడుతుందో ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొత్తం బడ్జెట్ స్వరూపాన్ని అర్థం చేసుకున్న తర్వాత ఎస్సీ ఎస్టీలకు ఎస్సీలకు ముఖ్యంగా పదిహేను శాతం నిధులు కేటాయించాలి. పదిహేను శాతం కేటాయించకుండా అది కేవలం ఏడు ఎనిమిది శాతం మాత్రమే కేటాయించినట్టు మనకు అర్థమవుతుంది. కానీ అంకె చూసిన తర్వాత ఎస్సీలకు కేటా ఎస్సీ ప్రత్యేక అభివృద్ధికి కేటాయించిన అంకెలు చూసిన తర్వాత చాలామందికి ఎక్కువ బడ్జెట్ కదా అని అని అనిపిస్తూ ఉండొచ్చు. నలభై వేల రెండు వందల ముప్పై రెండు వేల కోట్లను ఎస్సీలకు ఎస్సీ ప్రత్యేక అభివృద్ధి నిధి కింద బడ్జెట్ కేటాయించారు. కానీ దానికంటే ముందు లైన్లోనే ఆర్థిక మంత్రి ఏం చెప్తారంటే, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో గత కేసీఆర్ ప్రభుత్వము పదమూడు వేల ఆరు వందల పదిహేడు కోట్లను ఖర్చు చేయలేదు. కాబట్టి మేము చట్ట ప్రకారము ఎస్సీ ఎస్టీ ఎస్డిఎఫ్ చట్ట ప్రకారము ఆ బకాయిలను ఈ కొత్త ఈ సంవత్సరం బడ్జెట్కు కలిపి కేటాయిస్తామని చెప్పి ఆర్థిక మంత్రి చెప్పిండు. ఆ లెక్క చూస్తే అది పదమూడు వేలు అంటే ఇది కనీసం పోయిన బడ్జెట్ లెక్క పెట్టుకుంటే ముప్పై మూడు వేలు అను అనుకుంటే ముప్పై మూడు వేలు ప్లస్ పదమూడు వేలు అంటే ఎంత రావాలి?
నలభై ఆరు వేల నలభై ఆరు వేల కోట్ల పైగా బడ్జెట్ కేటాయించారు. అది కేటాయించారు, కేవలం నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు మాత్రం కేటాయించారు. అంటే గత ప్రభుత్వం, గత కేసీఆర్ ప్రభుత్వం ఖర్చు పెట్టిన పదమూడు వేల కోట్లను కలుపుకుంటే, ఇందులో యాడ్ చేసుకుంటే ఈ బడ్జెట్లో ఎస్సీలకు కేటాయించింది కేవలం ఇరవై ఆరు వేల ఆరు వందల పదిహేను కోట్లు మాత్రమే. ఇది అత్యంత చాలా తక్కువ నిధులు కేటాయించడం, జనాభా దామాషకు అనుగుణంగా కేటాయించలేదు. ఇదొక ఇదొకటి. ఈ నలభై ఆరు వేలకు అదనంగా ఈ ఈ ప్రభుత్వం ఈ ఈ ఆర్థిక సంవత్సరం నడుస్తుంది కదా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం కూడా వచ్చింది కదా. ఈ ఆర్థిక సంవత్సరంలో ముగుస్తుంది, రేపు ఏప్రిల్ అయితే ముగుస్తుంది, ఇంకొన్ని రోజులు ఉంది. కానీ దానికి ఒక అంచనా ప్రభుత్వానికి ఉంటుంది కదా, ఎంత మిగులుతుంది అనేది. డిసెంబర్ నాటికి మొత్తం ముప్పై మూడు వేల కోట్లలో ప్రభుత్వం ఖర్చు పెట్టింది కేవలం తొమ్మిది వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. వాళ్ళ లెక్క ప్రకారమే దాదాపు ఇరవై మూడు వేల కోట్లు ఖర్చు కాకుండా ఉన్నాయి. ఈ మూడు నాలుగు నెలలలో మూడు వేల కోట్లు ఖర్చు పెట్టినా ఇరవై వేల కోట్లు ఉంటాయి. ఇరవై వేలు ప్లస్ పదమూడు ప్లస్ పదమూడు వేలు ప్లస్ కలుపుకొని ఈ ఆర్థిక సంవత్సరం బడ్జెట్ కూడా ప్రభుత్వం కేటాయించాలంటే దాదాపు ఒక డెబ్బై రెండు వేల కోట్లకు పైగా ఇక్కడ దళితులకు ఈ ప్రభుత్వం కేటాయించాలి. అది కేటాయించకుండా ప్రభుత్వం తప్పించుతా ఉంది. ఆ ఆర్థిక మంత్రి మాట్లాడిన జవాబుదారితనం కానీ పారదర్శకత కానీ బడ్జెట్ కేటాయింపులు లేదని చెప్పి మరో మరో మేము స్పష్టం చేస్తున్నాం చేస్తున్నాం. ఇది ఒకటి. రెండోది చేవెళ్ళ డిక్లరేషన్. అలా పార్టీ అగ్రనేత బ్రాహ్మణుడు ఇటువంటి రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకొని భారతదేశం అంతా ఒక నాలుగు వేల కిలోమీటర్లు భారత్ జోడో యాత్ర తిరిగాడు, తెలంగాణలో తిరిగాడు. ఎన్నికల టైంలో రైతు డిక్లరేషన్ అని చెప్పి ఒక డిక్లరేషన్ ప్రకటించారు. రైతు డిక్లరేషన్లు ప్రకటించిన గ్యారంటీలేమో రుణమాఫీ, రైతులకు రుణమాఫీ అమలవుతుంది ఈ రాష్ట్రంలో, రైతు భరోసా అమలవుతుంది ఈ రాష్ట్రంలో. కానీ అదే పార్టీకి జాతీయ అధ్యక్షుడు ఉన్న ఒక దళితుడైన జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు ప్రకటించిన చేవెళ్ల డిక్లరేషన్ ఉంది. ఇవాళ చేవెళ్ల డిక్లరేషన్ మొత్తం చెదలు పట్టిపోయింది. చేవెళ్ల డిక్లరేషన్లో ప్రధానంగా ఏమున్నది? ఎస్సీల జనాభా ప్రకారం పద్దెనిమిది శాతం రిజర్వేషన్ పెంచుతామని చెప్పారు. ఇప్పటి వరకు మొన్నటి బీసీ బిల్లు పెట్టినప్పుడు B C bill, S C bill, S T bill పెట్టినప్పుడు అక్కడ అసలు ఎస్సీల ప్రస్తావన, ఎస్సీల రిజర్వేషన్ పెంపుదల ప్రస్తావన ఆ బిల్లులలో లేదు. ఇది ఒక మోసం చేసి చేవెళ్ల డిక్లరేషన్లో ప్రకటించింది. రెండోది, మాలా మాదిగలకు సపరేట్గా కార్పొరేషన్ ఏర్పాటు, మాలా మాదిగలకు ఉపకులాలకు మూడు కార్పొరేషన్ సపరేట్గా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆల్రెడీ జీవో ఇచ్చారట. మాలలకు కార్పొరేషన్, మాదిగలకు కార్పొరేషన్, ఉప ఉపకులాలకు కార్పొరేషన్. కానీ ఇప్పటి వరకు అది విడదీసి ఏ కార్పొరేషన్ కార్పొరేషన్గా వ్యవస్థ కొనసాగడం లేదు. కేవలం ఎస్సీ కార్పొరేషన్ నడుస్తూ ఉంది. దానికి చైర్మన్ పెట్టింది.
ఇది ఇది ఒక రెండవ వాళ్ళు ఇచ్చిన హామీ ఉల్లంఘన సమస్య. మూడవ ఉల్లంఘన, గత ప్రభుత్వం మొత్తం ఎస్సీ ఎస్టీలకు బడ్జెట్ కేటాయించలేదు, ఆ జనాభా ప్రకారం ఖర్చు చేయలేదు, ఖర్చు చేయలేదు, మేము ఖర్చు చేస్తామని చెప్పి చెప్పింది. కానీ బడ్జెట్ లెక్కలు, బడ్జెట్ వాళ్ళ కేటాయింపు చూస్తే జనాభాకు విరుద్ధంగా ఏడు ఎనిమిది శాతం మాత్రమే ఇరవై ఆరు వేల కోట్లు కేటాయించాలనేది మేము స్పష్టం చేస్తున్నాం. అట్లా ఇది కూడా మోసం చేశారు. అత్యంత ముఖ్యమైనది ఎన్నికల్లో చాలా ఆకర్షణీయంగా ప్రచారమైంది ఏంటంటే, కేసీఆర్ దళిత బంధు పెట్టాడు కాబట్టి ఆ కేసీఆర్ కేవలం పది లక్షలకు మాత్రమే ఇచ్చాడు, మేము దాన్ని రెండు లక్షలకు పెంచి పన్నెండు లక్షలకు కేటాయిస్తాం అంబేద్కర్ అభయహస్తం పేరుతో అని చెప్పి ప్రకటించారు. మొదటి బడ్జెట్లో అంబేద్కర్ అభయహస్తం గురించి ప్రస్తావించలేదు. ఈ రెండో బడ్జెట్లో ఇప్పటి వరకు నిన్న బడ్జెట్ ఉపన్యాసంలో ఉండాలని, బడ్జెట్ ఉపన్యాసంలో ఎక్కడ కూడా ఆర్థిక మంత్రి అంబేద్కర్ అభయహస్తం గురించి ఎక్కడ కూడా మాట్లాడిన సందర్భం లేదు. కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది, ఈ బడ్జెట్ మొత్తం సవరించాలి. రెండోది విద్య గురించి మాట్లాడారు. విద్య గురించి ఇటీవల డిబిఎఫ్ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. అనేక సంస్థలు, మేధావులు మాట్లాడినారు. ఈ రాష్ట్ర విద్యా కమిషన్ కూడా ఒక సిఫార్సు చేసింది గవర్నమెంట్ పదిహేను శాతం బడ్జెట్ కేటాయించాలని. ముఖ్యమంత్రి అసెంబ్లీలో చెప్పాడు.